Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు మరి సగ్గుబియ్యం వడియాలు వేసుకుందాం అండి. ఎండ బాగా వస్తుంది, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి త్వరగా అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాలకు కావాల్సిన పదార్థాలండి. ఒకటిన్నర స్టీల్ పావుతో ఇలా కొలుచుకొని నిండా ఒకటి, మళ్ళా ఇన్ని వేసుకున్నానండి. ఒకటిన్నర స్టీల్ పావు ఇందులో వేసుకొని రాత్రి నానబెట్టినాను. రెండు మూడు సార్లు కడిగేసి శుభ్రంగా నీళ్లు పోసి నానబెట్టిన. ఒక గ్లాస్కి ఒక దీనికి ఎన్ని పోసినాను, నాలుగు పోసినాను అనమాట. నాలుగు మళ్ళీ ఎక్స్ట్రా వేసినాను, రెండు వేసినాను, ఆరు వేసినాను. అంతా ఈ నీళ్ళన్నీ ఈ కుక్కరు ఈ కుక్కర్లో పోసుకుందామండి. కుక్కర్ అంటించినాను, ఎక్కువ పడతాయండి నీళ్ళు, దీనికేం పెద్ద
ఒకటిన్నర గ్లాసు సగ్గుబియ్యంకి ఆరు గ్లాసులు నీళ్ళు
వేసుకున్నాను.
రాత్రి నానేసాము, కడిగేసి
రాత్రి నానేసిన కడిగేసి శుభ్రంగా
అన్నీ ఇందులో వేసి ఉడికించడం.
ఉడికించటము. ఉప్పు దీనిలోకి రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టినాను. దీనిలోకి వేసేయటం అంతే.
ఓకే.
అది కుక్కర్లో మూత పెడతానండి. రెండు విజిల్కి బాగా మెత్తగా అయిపోతుంది. అంటే
ఆరు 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 గ్లాసులు నీళ్ళే కాదు,
కాదు, కొంచెం ఎక్కువ పడతాయి, చూసి వేసుకోవచ్చు. మళ్ళీ కావాలంటే మనం మధ్యలో వేసుకోవచ్చు, దాని గురించి వరి కావక్కర్లేదు. ఇదంతా ఉడకాలి, మ్యాష్ అవ్వాలి కాబట్టి నీళ్లు పడతాయి, దాని గురించి కొలత అని ఏం లేదు.
ఉజ్జాయింపుగా వేసుకోవాలి, గట్టిగా కాకుండా.
ఒక ద ఒక గ్లాసుకి నేను నాలుగు గ్లాసులు నీళ్లు పోస్తాను అన్నమాట, ఒక సగ్గుబియ్యం మీద.
ఓకే ఓకే,
ఇంకంతేనండి, ఇవి ఉడుకుతానే ఉండాలండి. ఇప్పుడు
ఉడకాలి.
పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు మిశ్రమం మిక్సీ పెట్టినా కదండి, కొంచెం చూసి వేస్తాను, అంత ఎక్కువ వేసుకోను. మళ్ళా కావాలంటే మధ్యలో కలుపుకోవచ్చు కదా.
సరే,
ఇప్పుడు మూత పెడతాను,
రైట్.
మూత పెట్టేస్తున్నానండి. నాలుగు విజిల్లు వచ్చేస్తాయి. నాకు వచ్చిందండి. ఇంకా కొంచెం చల్లగా కావాలి, పైకి వెళ్ళి వేసేసుకుందాం ప్లాస్టిక్ పేపర్ మీద. వచ్చిందండి. ఇది కొంచెం గోరెచ్చగా లోపల ఉంటే కొంచెం వేసేస్తాం.
చెప్పు ఎట్లా చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, పైకి వచ్చినామండి. ఇలాగ ప్లాస్టిక్ పేపర్ పెట్టుకొని వేసుకుంటున్నాను. క్లాత్ కంటేను ఈ పేపర్ మీద అయితే ఈజీగా వస్తాయండి. సాయంత్రానికి ఊడొస్తాయి. మళ్ళీ తర్వాత మనం ఎండబెట్టుకోవచ్చండి. ఇలా కలుపుతూ వేసుకోవాలండి, లేకపోతే నీళ్లు పైకి వస్తూ ఉంటాయి. ఇలా కలుపుతూ వేసుకుంటే చిక్కగా అంటుకుంటుంది పేపర్కి. మనం కలపలేదనుకో నీళ్లు పైకి వస్తూ ఉంటాయి.
వేస్తే గరిటతో అట్లా అనాలి,
అట్లా అనాలి,
మందంగా లేకుండా మధ్యలో అట్లా.
మధ్యలో అట్లా అనుకుంటే అవే వచ్చేస్తాయి. ఎండ సంపుతాను
అన్నీ ఇలా పెట్టేసేది.
అంతే.
ఎండిన తర్వాత చూపిస్తామండి.
ఇప్పుడు అవి
సగ్గుబియ్యం వడియాలు ఇలా మూడు రోజుల తర్వాత ఇలా ఎండినాయండి. బాగా ఎండ ఉంటే త్వరగా ఎండుతాయి. ఇవే ఇప్పుడు వేయించి చూపిస్తున్నామండి.
మీడియం సైజులో పెట్టుకో వేస్తున్నానండి.
సగ్గుబియ్యం వడియాలు వేయించితే ఇలా వచ్చాయండి. టేస్ట్ చేసి చెప్తాం. సగ్గుబియ్యం వడియాలు అండి వేయించిన తర్వాత ఇలా ఉన్నాయి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాలు వేసినానండి నేను, చూపించినాను. మీరు చక్కగా వేసుకోవచ్చు.
కెమెరా కెమెరా
చక్కగా వేసుకోవాలి. ఎండ వస్తుంది బాగా, పైకి వెళ్ళి వచ్చిన ఎండలో. ఇప్పుడు ఇది సగ్గుబియ్యం వడియాలు చూపిస్తానండి. నేను తింటున్నా, శబ్దం కూడా వస్తుంది చూడండి, కరకర అని. మీరు చేసుకొని తినాలి. అలా వచ్చిందండి. ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు చక్కగా సరిపోయింది. ఇప్పుడు మాకు ఇంకా అన్నం వండుకోలేదు నేను, లేకపోతే అన్నంలో పప్పుచారులో చూపించేదని. చాలా బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి నా ఛానల్ని.
Thank you.
Thank you very much. చాలా బాగున్నాయి.